న్యాచురల్ గా హ్యాండ్లూమ్ ఉంది. ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఏడీ గారిని రెండు మగ్గాలు అడుగుతున్నానండి. రెండు మగ్గాలు రెండు మగ్గాలు ఇమ్మంటే ఇవ్వలేదండి మాకు. షెడ్లు వేశారు అక్కడ, ఎవరికి ఇచ్చారో తెలియదు, ఆ లిస్టులో ఏం పేర్లు ఉన్నాయో తెలియదు. దయచేసి నాకు రెండు మగ్గాలు ఇప్పించండి చాలు. ఈ చేనేత దినోత్సవం సందర్భంగా మా గురించి మీరు ఇంత శ్రద్ధ తీసుకొని మీరు ముఖ్యమంత్రి అయినందుకు, మా మేడం గారు ఉన్నారు, ఎమ్మెల్యే మేడం గారు, ఎమ్మెల్సీ మేడం గారు డే అండ్ నైట్ వచ్చారు మా ఇళ్ళకి, డే అండ్ నైట్. ఆమె ఎంత పనిచేస్తుందో మాకు తెలుసు. మీరు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మాకు కావాల్సిన స్కీములన్నీ అందరూ అన్ని చెబుతుంటారండి. మీరున్నప్పుడు హెల్త్ స్కీమ్ ఉండేది, ఐసిఐసిఐ లోన్ బడ్డు, ఒక రూపాయి కూడా మా వాళ్ళు కొనుక్కునేవాళ్ళు కాదు. ఆ కార్డు తీసుకెళ్తే ఫ్రీ మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. Insurance, L I C, life insurance corporation మూడు వందల అరవై రూపాయలండి, మా వాళ్ళు కట్టేది ఎనభై రూపాయలే. చచ్చిపోతే అరవై వేలు ఇస్తారు, యాక్సిడెంట్ అయితే లక్షన్నర ఇస్తారు, యాక్సిడెంట్ అయ్యి వికలాంగులు అయితే లక్షన్నర ఇస్తారు. ఆ స్కీములన్నీ ఏమైపోయాయో తెలియదు. ఇరవై నాలుగు స్కీములు తీసేశారు, ఇరవై నాలుగు వేలు ఒకటే పెట్టారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మీకు గమనించదగ్గ ఇది పెద్ద విషయం అండి. సొసైటీకి ఐదు సెంట్లు భూమి ఇస్తే సొంత మగ్గాలు పెట్టుకుంటారండి, గవర్నమెంట్తో కూడా పని లేదు. ఆర్థికంగా అందరూ మంగళగిరిలో కొంచెం ఎదుగున్నారు. ఎందుకంటే మంగళగిరిలో వేవర్స్ మగ్గం నేసేవాళ్ళు ఎదగలేదు, కానీ మాస్టర్ వేవర్స్ ఎదుగున్నారు. సొసైటీకి మీరు ఐదు సెంట్లు స్థలం ఇస్తే మాత్రం అందరు సొంత మగ్గాలు పెట్టుకొని సొంతంగా ఇది చేసుకోగలుగుతారు సార్. ఇది ఒకటి చేసి పెట్టండి సార్.